ఉప్పాడలో మీకు ఎవరికి తెలియని మా ఉప్పాడ వేటగాడి కష్టాలు చెప్తాను, వీడియో చివరి వరకు చూసేయండి.
మా ఉప్పాడ బోర్డులో మా ఊరిని కాదని కొంచెం దూరం వెళ్ళి వేట చేయాలంటే భయమేస్తుంది. ఎందుకంటే ఇలాగే మా ఊరిని కాదని ఒక 6 గంటల ప్రయాణంలో వేట చేస్తుండగా ఒకసారిగా తుఫాన్ అయితే ఎదుర్కొంది మాకు. పక్కనే ఉన్న బంగారుపాలెం అనే ఊర్లో దిగారు. అక్కడున్న వేటగాళ్ళు అలాగే పోర్టు నిర్వహిస్తున్న అధికారులు అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు. తుఫాన్ తీవ్రత ఎక్కువైపోయింది, అయినా సరే వెళ్ళిపోమని చెప్పారు. ఏం చెయ్యాలో తెలియక ఆ రాత్రే తుఫాన్ ఎదుర్కొని ఏదో విధంగా మా ఊరినైతే చేరుకున్నారు. మాకు పక్కూరు వెళ్ళి వేటాడాలంటే చాలా భయంగా ఉంది. మాకైతే నాలుగు ఊర్లు ప్రభుత్వం నుంచి పర్మిషన్ కావాలి సార్. ఒకటి బంగారుపాలెం, వైజాగ్, అంతర్వేది, గొల్లపాలెం. మాకు చేపలు అమ్మడానికి పర్మిషన్ లేకపోయినా సరే మేము ఉండి తలదాచుకోవడానికి విధంగా మాకు పర్మిషన్ అయితే కావాలి సార్. నా వీడియో మా మత్స్యకారులు ఎవరైనా చూస్తుంటే ఈ వీడియో కంపల్సరీ ప్రభుత్వం వరకు వెళ్ళేటట్టు షేర్ చేసుకుందాము. అలాగే నేను మాట్లాడే మాటలో ఏమైనా తప్పు మాట్లాడుంటే నన్ను క్షమించండి.
ఈ సంఘటన అయితే మా ఉప్పాడలో వేటగాళ్ళు అయితే ఎదుర్కొన్నారండి. ఒకసారి అయితే వైజాగ్లో అయితే పొమ్మని చెప్పారు. అలాగే అంతర్వేది కూడా, అలాగే గొల్లపాలెం కూడా. గొల్లపాలెం ఏకంగా కొట్టడానికి అయితే వచ్చారు మా మీదకు.
మేమేం తప్పు చేసాం సార్? మేము కూడా మా పొట్టకూటి కోసం వేటాడడానికి అయితే మీ పక్క ఊరు వచ్చి వేటాడుకుంటున్నాం. నేను చెప్పిన మాటలు ఏం తప్పు ఉంటే క్షమించండి దయచేసి.
దయచేసి పర్మిషన్ అయితే ఇప్పించండి సార్.